సినిమా స్టార్టింగ్ చూస్తున్నారు. సో ఎండింగ్ టైటిల్ పడిన తర్వాత ఒక మంచి సీన్ పెట్టారు. అప్పటికి ఆడియన్స్ అది ఉందో లేదో తెలియదు. చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు కానీ ఒక మంచి సీన్ మిస్ అవుతున్న ఒక ఫీల్ ఉంది. సో ఆ డెసిషన్
అంటే అంటే లైక్ రెండు మిక్స్ యా సో రెండు మిక్స్ చేయాలని లేకుండా ఆ, రెండు డిఫరెంట్ ఎమోషన్స్ ఉన్నింది. సో జాపనీస్లో ఎండ్ చేసేటప్పుడు ఆ యా you so ఎండ్లో జాపనీస్ సీక్వెన్స్ ఉంది కాబట్టి అదొక టెంపోలో ఉంది కదా, అండ్ ఇంకొకటి ఆ- ఆ సీక్వెన్స్ ఇంకో టెంపోలో ఉంది కాబట్టి I feel ఇది కళ్యాణ్ గారి సినిమా కాబట్టి ఒకటిసారి, రెండు సార్లు, మూడు సార్లు వస్తారు. అండ్ ఆ రెండింటిని డిఫరెంట్ లాస్ట్ మినిట్లో నేను డెసిషన్ తీసుకున్నాను అనమాట. ఓకే, ఇది జపాన్లో ఎండ్ చేసేసి then we start different emotion with different sequence and I wanted end with that feel అనమాట. అందుకే రెండు డివైడ్ చేస్తాను. యా.
తమన్ గారు, తమన్ గారు, నందమూరి తమన్ నుంచి కొణిదెల తమన్ అంటున్నారు ఇప్పుడు ఫ్యాన్స్ అంతా, పవన్ ఫ్యాన్స్. దానికి ఏ మీ రియాక్షన్ ఏంటి?
Non reaction.
అంటే అఖండ రిలీజ్ అయిన దాకా కొణిదెల తమన్గా ఫిక్స్ అయిపోయారా?
తమన్ గారు,
సార్, లేకపోతే తర్వాత రెండు పేర్లు కలిపి వచ్చే తమన్నాగా యాడ్
తమన్ గారు,
నేనే నేనే నేనేం చేస్తానండి, ఫ్యాన్స్ వాళ్ళ అభిమానాన్ని.
నందమూరి కొణిదెల తమన్నా అని కూడా అనొచ్చు కదా.
తమన్ గారు, తమ్ముడు నమస్తే గురుజీ.
ఆ. నమస్కారం గురుజీ, తాత వచ్చారు.
ఆ, తమ్ముడు రీక్రియేట్ చేయాలి ఆ మ్యాజిక్ అని ఎవరి ఐడియా, మీదేనా?
యాక్చువల్గా అది ఇద్దరి ఐడియా. ఎలా ఉండిందంటే ఆ, జానీ గన్ తీసుకొద్దామని ఉండింది ఫస్ట్ నుంచి. అంటే జానీ గన్ అని కాదు కానీ జానీ అనేది నాకు పర్సనల్ చాలా పర్సనల్ ఎమోషన్ కాబట్టి I wanted get that అనమాట. సో ఆ విషయం నేను షూట్ చేసినప్పుడు పెట్టి తర్వాత when we started score చే స్కోర్ చేద్దామనే ఆ టైం వచ్చినప్పుడు అన్న ఒకరోజు సర్ప్రైజ్ అని చెప్పి ఒక వీడియో కాల్ చేశారు. చూస్తే రమణ గోగుల గారు ఉన్నారనమాట. మేము షాక్, నాన్న ఇక్కడ సెషన్ తీసుకుంటున్నాను ఒకసారి నువ్వు రావాలి అంటే వెళ్తే ఇద్దరు ఓజీ బ్యాండ్స్ కట్టుకొని ఉన్నారనమాట. రమణ గోగుల గారితో పాపం ఓజీ బ్యాండ్ టీ షర్ట్ ఎంత వేసుకుని హుడీ వేసుకుని కూర్చున్నారు. దీనికి ఒక ఎక్స్టెన్షన్ చేద్దాం అనుకున్నాను అనమాట. సో let's go Johnny నుంచి సోల్జర్ సాంగ్ తమ్ముడు నుంచి ఆ రెండు మిక్స్ చేసేసి అన్న కుమ్మేశాడు. సో it was like ఇద్దరు ఐడియా. సో ఆ ఐడియా ఇద్దరు అవ్వడం వల్ల ఇంకా it became massive. ఆ టైమ్ ఆఫ్ సినిమాలో అది చాలా, అంటే ఎంతసేపు ఇంకా ఫైట్ ఇంకా ఇంకా ఆర్ఆర్ సీరియస్కి వెళ్ళి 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 కాదు, ఏదో I wanted do something అనమాట. సో అందుకని అలా వర్కౌట్ అయింది సార్.
మరి దాని ముందు కూడా గన్స్ ప్రేమ పౌరాలని చిన్న ఫన్ టోన్ వచ్చేలాగా టైటిల్స్ పెట్టారు.
అవునవును సార్, అవును సార్. అంటే బేసిక్గా నా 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 యూజువల్గా నా నాకు హ్యూమర్ అంటే ఇష్టం. నా ఫస్ట్ సినిమా రన్ రాజా కూడా నాకు ఐ నాకు ఎక్కడ దొరకలేదు సార్.
మరి దీనికి అక్కడే ఛాన్స్ దొరికింది.
అంటే నాకు సాహో కూడా ఏమైపోయిందంటే కొంచెం ఆ world building, number of characters, ఈ ట్విస్ట్ అండ్ టర్న్స్ ఇలాగ ఎక్కువ అయిపోయేసరికి నేను ఎక్కడ మిస్ అవుతూ ఉంటాను అనమాట. ఈ ఇంకా ఓజీ అంటే ఇంకా ప్యూర్ ఒక కళ్యాణ్ గారి ట్రాక్ పైన వెళ్ళిపోయాను. సో అందుకని ఏదో ఒక టింజ్ అయినా పెడదాం, లాస్ట్ మినిట్ వరకు అది పెట్టాలా వద్దా తీసేద్దామని డిస్కషన్ నడిచింది. బట్ ఓకేలే, ఇంకా ఎలాగో సినిమా అంతా గన్స్ గురించి కాబట్టి వదిలేసాను అది.
పోలీస్ స్టేషన్స్
చేశారు కదా సార్, సాహోని కనెక్ట్ చేశారు కదా.
Sir. Yeah yeah sir.
Part టూలో ఏమన్నా తీసుకొచ్చి ఆ యూనివర్స్ క్రియేట్ చేశారు కదా, ఆ యూనివర్స్ లోకి ప్రభాస్ గారిని తీసుకొచ్చి ఆ ఆలోచన ఏమన్నా?
అది తెలియదు సార్. ఓకే అంటే అదే సి బేసికల్గా నాకు ప్రభాస్ అన్న చాలా క్లోజ్. కళ్యాణ్ గారు ఇప్పుడు సినిమా చేసాం. సో ఈవెన్చువల్గా అది ఒక మ్యూచువల్ రెస్పెక్ట్ పైన we wanted C. అంటే ఫస్ట్ అయితే ఇంకా ఇవాళ ఇవాళ రిలీజ్ కదా సార్ అది. యాక్చువల్లీ నిన్న ప్రీమియర్స్ పడడం వల్ల రిలీజ్ ఇవాళ నిన్న అర్థం కాలేదు. సో ఇంకో కొంచెం అది డైజెస్ట్ చేసుకొని ఎలా చేద్దాం ఏంటనేది we'll discuss about it sir అది.
అయితే లాస్ట్లో మీరు ఒక డైలాగ్ వేశారు, మళ్ళీ తిరిగి వస్తామంటే అవసరమైతే వస్తానని చెప్పి.
అవునవును సార్.
దాన్ని రెండు రకాలుగా తీసుకున్నారు, దానికి మీ క్లారిటీ ఇవ్వాలి ఫ్యాన్స్.
అవును సార్, అదే అలానే తీసుకోవాలి సార్.
ఎలా తీసుకోవాలి అంటే ఫిట్ అయితే వస్తారనా లేదంటే కనుక
అదే మీరు ఎలా అన్నారు అలా. సో నేను ఆ ఇంటెన్షన్ నాకు అక్కడే ఉండింటే అక్కడే చెప్పేసేవాడిని. సో అది అది చాలా పెద్ద స్టేట్మెంట్స్. ఎందుకంటే మనం ఇప్పుడు సినిమా తీస్తున్నాం కళ్యాణ్ గారితో పక్కన పెడితే, కళ్యాణ్ గారు is a people's leader, is into politics and also it might be anything. So అది మనకు తెలీదు ఇంకా అది ఇది ఎలా వెళ్తుందో ఎలా ఉంటుందో ఏం చేస్తానో అవన్నీ I had I have ideas, but I see sir అది ఎలా చేస్తాను అనేది అనేది చూద్దాం సార్. అది
సార్ ఇప్పుడు ఒకవేళ ఇంత స్వాగ్ లో ఇమీడియట్ గా కళ్యాణ్ బాబు గారు డేట్స్ ఇస్తే కనుక మళ్ళీ ఇదే స్వాగ్ లో కంటిన్యూ చేస్తే ఎన్ని డేట్స్ కావాల్సి వస్తుంది పవన్ కళ్యాణ్ గారికి?
సో ఇవన్నీ చాలా దాని గారితో కొంచెం డిస్కస్ చేయాలి.
చూసారా
ఎన్ని డేస్ కావాల్సి వస్తుందన్నా
ఇంకా ఆయన స్క్రిప్ట్ రెడీ చేసుకోవాలి. అది ఎలా
ఆ, అది ఓకే సార్. అంటే ముందు అసలు ఈయన థాట్ లో ఆయన కావాలనుకుంటే
అంటే సి బేసిక్గా ఎన్ని డేస్ కావాలని ఎగ్జాక్ట్గా నేను చెప్పలేను కానీ సార్, ఇప్పుడు ఒక డైరెక్టర్గా మనకి హీరో డేస్ ఇన్ని కావాలి అన్ని కావాలి మనకు ఒక క్లారిటీ ఉంది. ఇన్ని డేస్ నా మైండ్లో ఉంది, ఆ డేస్ నేను చెప్పలేను. పొద్దున్న ఇంటర్వ్యూ చూసి ఇన్ని డేస్ చాలా నీకు సార్ అన్నీ ఇస్తానులే అన్నారు అనుకోండి, మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది. సో
పవన్ గారు అసలు పార్ట్
లేదు ఈ లేదు ఇప్పుడు లేదా అందరు చాలా పండిపోయారు.
ఆ, అదే అదే
మీ నవ్వులోనే పండిపోయి చెడిపోయి మళ్ళీ పండుతున్నారు.
పార్ట్ సుజిత్ గారు అసలు పార్ట్ టూ మీద
సుజిత్ గారు కాదండి, అంత క్యూట్ కణ్మణిని పెట్టుకున్నారు, టప్పని చంపేశారు ఏంటి సార్?
యాడ్ చేస్తా?
అవును మనం చెప్ మనం చెప్పాము సాంగ్ ఉందని.
చెప్పలేదు చెప్పలేదు, కమిటీ కూడా అవ్వలేదు.
మండే నుంచి యాడ్ చేస్తా.
సుజిత్ గారు అంటే ఒక చిన్న ఇదేంటంటే సినిమా
సార్ సార్ యా చెప్తాను సార్.
అయిపోయింది.
సినిమా అయితే ఫ్యాన్ బాయ్ మూమెంట్ లాగా అదిరిపోయింది. మీరు ఈవెంట్స్ పెట్టుకున్నట్టు స్క్రీన్ ప్లే కథ ఇది పక్కన పెడితే ఈవెంట్స్ పరంగా ప్రతి ఐదు నిమిషాలు ఇచ్చేలాగా చేస్తున్నారు. బట్ కాకపోతే ఏంటంటే వైలెన్స్ కొంచెం ఎక్కువైంది అనేది ఒక వర్గం నుంచి వినిపిస్తున్న మాట, దాని మీద క్లారిటీ.
అంటే అదే సార్, ఏ సర్టిఫికేట్ తీసుకున్నాము అంటే ఈ సినిమా జెన్యున్గా వైలెన్స్ పెంచాలనే ఇంటెన్షన్ ఏం లేదు మనకి. ఇది ఒక జెన్యున్గా జరిగే ఒక గ్యాంగ్స్టర్ వరల్డ్ డ్రామా, నైంటీ త్రీలో బాంబ్ బ్లాస్ట్ బ్యాక్డ్రాప్లో ఉండేది కాబట్టి. So I feel just a character అంతే. మన ఇంటెన్షనల్గా కూడా ఎక్కడ కూడా వి రెస్పెక్టెడ్ సెన్సార్ కూడా we we had we did cuts, మేము బ్లర్ చేసాం. Never an intentional thing అండి actually. Yeah
Thanks thanks.
Sujith గారు ఒక్క నిమిషం.
okay sir, okay
Sujith గారు,
yeah yeah last అండి.
తమన్ గారు,
Okay last last question. Yeah చెప్పండి.
అయితే కథ విషయంలో ఎలివేషన్స్ కావచ్చు, బీజిఎం కావచ్చు, సినిమాటోగ్రఫీ ఇవన్నీ పక్కన పెడితే కథ విషయంలో.
కొంత నాన్ ఫ్యాన్స్ నుంచి ఒక నెగిటివ్ టాక్ వస్తుంది, కథ నార్మల్ గానే ఉంది, ఎలివేషన్స్ వీటితో సినిమా నడిపించారు అని. దీని మీద మీరు ఏమంటారు?
అంటే సి, it's okay అండి, ఫస్ట్ డే కాబట్టి I don't think దాని గురించి మనము అంత వరి అవ్వాల్సిన అవసరం లేదు.
దాని
సి, this this story సింపులే. See, that ఇంటెన్షనల్గానే story సింపుల్గా తీసుకున్నాము. It all about it's all about the narrative అండి. మన ఏ ఏ ఏ స్టోరీ తీసుకున్నా it's always the simple story only. How we narrate it, the screenplay, ఇదే కదా మేజర్గా. దీని గురించి will also talk అండి, లైక్ you know ఎందుకు అలా చూస్ చేసుకున్నాము ఏంటి అనేది. So I will surely talk about it. Okay, ఓకేనండి. Thanks a lot for coming guys.
thank you thank you guys, thank you so much.
Thank you, thank you అండి, thank you.
నేను
Okay, hi hi. Sure sure.
తిరిగి తిరిగి
Yeah.
పూర్తిగా చెరుకులు పక్క పెట్టి పెట్టు, దీన్ని బట్టి ఎలాగా అలా పెట్టు అంతే, అలా పెట్టు అంతే.
దాన్ని.
తీసే టీములు తీసే అన్న.